Hi friends, welcome to Ram Ongole Bulls three sixty YouTube ఛానల్కు స్వాగతం సుస్వాగతం అన్న మీ అందరికీ. నా ముందుగా శ్రీ నూట డెబ్బై ఆరవ కానుక మహాత్త తిరునాళ మహోత్సవ సందర్భంగా ఎడ్ల ఎడ్ల బ బల ప్రదర్శన నిర్వహించారన్న. రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో జాతీయ స్థాయి వృషభరాజముల బల ప్రదర్శన నిర్వహించారన్న. ఇది ఆరవ రోజన్న సీనియర్ విభాగానికి పోటీలు నిర్వహించడం. చూడనన్న ఒకసారి కోర్టు ప్రాంగణం అన్న. ఈరోజు మొదటి బహుమతిగా బుల్లెట్ అన్న, రెండవ బహుమతి యూనికాన్ అన్న. రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో సీనియర్ విభాగానికి అయితే పోటీలు అయితే ఈరోజు నిర్వహిస్తారన్న. ఆ నిర్వహి నిర్వహించబోయే పోటీలకు కోర్టు ప్రాంగణం అన్న. ఇది ఆరవ రోజు. చూడండి ఒకసారి. చూడండి అన్న, రాయన్న ఇది సీనియర్ విభాగానికి బండన్న. చూడండి, సీనియర్ విభాగానికి బండన్న. గత సంవత్సరం రికార్డు అయితే ఎనిమిది బార్లు అంటన్నా. మూడు వందల కోర్టు పొడవు పొడవు గల కోర్టులో రెండు వేల నాలుగు వందల అడుగుల దూరం అన్న. చూడండి. నా స్టోన్ వెయిట్ వచ్చేసి ఇరవై లేదా ఇరవై ఒక క్వింటాలు ఉండొచ్చు అన్న. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అన్న. Thank you for watching video.